జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరా భవన్లో కరీంనగర్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ అడవుల జ్యోతి లక్ష్మణ్, బండశంకర్, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు కొత్త మోహన్ పాల్గొన్నారు.
హిందూ మతం అనే నెపంతో సమాజంలో మత విద్వేషాలు, హింసాయుత వాతావరణం రెచ్చగొట్టబడే విధంగా కొన్ని రాజకీయ శక్తులు ఏ విధంగా ప్రేరేపిస్తున్నావో లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి అఖిల భారత కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రస్తావించడం పట్ల వీళ్ళ వాస్తవాలను వక్రీకరించే విధంగా బీజేపీ నాయకులు ప్రచారం చేయడం దురదృష్టకరం. అంటే వాస్తవంగా మతాన్ని అడ్డు పెట్టుకొని ఏ రాజకీయ శక్తులు హింసను ప్రేరేపింప చేయాలని ప్ర- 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 ప్రయత్నిస్తున్నాయో వాళ్ళ గురించి మాట్లాడారు. మీరు పార్లమెంట్లో గమనిస్తే హిందూ మతం పట్ల తనకున్నటువంటి ఒక భక్తి విశ్వాసాలను వ్యక్తం చేయబడే విధంగా రాహుల్ గాంధీ గారు హిందూ మతం పట్ల వారికి ఉన్న భక్తి విశ్వాసాలను వ్యక్తం చేయబడే విధంగా ఇలా భోలాశంకరుడు శివుని యొక్క పిక్చర్ను కూడా ప్రతింపజేయడం జరిగింది. ఇది మాకు అందరికీ తెలుసు అని చెప్పండి. అంటే వాస్తవంగా ఇవాళ దేశంలో లక్షలాది మంది వైద్య విద్య అభ్యసించాలని తలంచేటువంటి ఒక విద్యార్థుల భవిష్యత్తును ఆందోళనకు గురి చేయబడే విధంగా వీళ్ళ నీట్ పరీక్ష ఏదైతున్నదో ఒక ప్రసహనంగా మారిపోయింది. గతంలో ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం మెడికల్ అడ్మిషన్ ఎంసెట్ నిర్వహింపజేస్తుంటే దాన్ని మేము జాతీయ స్థాయిలో మేము నిర్వహింపచేస్తాం, పారదర్శకంగా ఉంటుందనేటువంటి ఒక భావన వ్యక్తం చేస్తూ రాష్ట్రాల్లో ఈ వైద్య విద్య సెలక్షన్ ప్రాసెస్ ఏదైతే ఎంసెట్ నిర్వహింపజేయడం జరుగుతుందో దాని కేంద్రం గుత్తాధిపత్యంగా తన చేతిలో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏమైపోయింది, జాతీయ స్థాయిలో ఇక్కడ బీహార్లో ఏదైతుందో పేపర్ లీక్ అయిందనే ఒక భావన వ్యక్తమవుతుంది. But it's a fact also, it's a fact also. ఇలా Bihar investigating agency, state investigating agency ఏదైతే ముందస్తుగా దోషులను గుర్తించటం, వాస్తవాలు వెలికి రావటం, ఇలా కోట్లాది రూపాయల చేతులు మారటం, ఇవన్నీ కూడా బయటకు వచ్చినాయి. ఇప్పుడు చాలామంది విద్యార్థులు ఏదైతుందో ఈ పేపర్ లీకేజ్ పట్ల సుప్రీంకోర్టును ఆశ్రయించటం, వీళ్ళు ఎక్కడ సుప్రీంకోర్టు ఈ విచారణను తన పరిధిలోకి తీసుకుంటుంది అనేటువంటి ఒక భావనతోని సుప్రీంకోర్టు పరిధిలో విచారణ షిఫ్ట్ కాకుండా వీళ్ళ కేంద్ర ప్రభుత్వం తన అధీనంలో ఉండే సిబిఐతోనే విచారణ చేపట్టిస్తుంది. వాళ్ళు సిబిఐ అంటే మనకు తెలియదు కాదు. సిబిఐ అంటే కేవలం ఏదైతుందో కేంద్ర ప్రభుత్వ అజమాయిషీలో చేపట్టబడుతున్నట్టు ఒక విచారణ సంస్థ. అంటే చివరి ఫలితం కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా తలస్తే ఆ విధంగా వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి వాస్తవంగా విచారణ అనేది సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో పరిశీలనలో ఈ నిర్వహింపజేస్తే ఏదైతుందో వాస్తవాలు ఇంకా వెలికి వచ్చే అవకాశం ఉంది. This not first time. గతంలో కూడా ఈ విధంగా లీకేజ్ జరిగినటువంటి ఒక ఉదంతాలు కూడా ఇప్పుడు బయ బయటకు వస్తున్నాయని చెప్పి అంటున్నా, ఉదంతాలు కూడా బయటకు వస్తున్నాయని చెప్పి అంటున్నాయి. అంటే కేంద్ర ప్రభుత్వం తన తప్పులు వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి కొరకు తన అసమర్థత తన అసమర్థత జాతీయ స్థాయిలో లక్షలాది మంది వైద్య వైద్య విద్యను అభ్యసించాలని తలంచేటప్పుడు విద్యార్థులు ఈ ఎగ్జామ్కి అపేర్ అవుతున్నారు. బేసిక్ ఏదైతుందో ఎవరే కానీ విశ్వాస ప్రధానమే. స్టూడెంట్కి ఏం కావాలి? కాన్ఫిడెన్స్ కావాలి. ఆ విశ్వాసం లోపిస్తే అది ఎక్కడో ఇది పారదర్శకత లోపించింది, డబ్బులు ద్వారా చేతులు మారడంతో ఏదైతుందో నాకు వచ్చే అవకాశాలు పొందలేకపోయినా దాంతో ఏదైతుందో యువకుల్లో ఒక విధమైనటువంటి ఒక అభద్రత చోటు చేసుకుంటుంది, ఒక విధమైన అభద్రత చోటు చేసుకుంటుంది. ఇప్పుడు గ్రేస్ మార్క్స్ గ్రేస్ మార్క్స్ అనే అంశం ఎందుకు తెర మీదకి వచ్చింది?
ఇవాళ కాదు రేపు.
ఇలా క్వశ్చన్ పేపర్ ఏదైతుందో on time it has to reach the center and to the student.
మీరు క్వశ్చన్ పేపర్ సరైన సమయానికి అందింప చేయలేకపోవటం, మేము గ్రేస్ మార్క్స్ కలుపుతున్నాం అని చెప్పంటే ఇది ఎక్కడి వ్యవస్థ? అంటే మోడీ గారి యొక్క పాలన అంటే ఇదేనా అని చెప్పండి, మోడీ గారి పాలన అంటే ఇదేనా అని చెప్పంటే నేను ప్రశ్నాపత్రాలు అనేది ఏదైతుందో మీరు ఎగ్జామ్ సెంటర్కు వేలకు అందింప చేయలేకపోవటము, చివరికి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి గ్రేస్ మార్క్స్ మీద పట్టుకొచ్చినాక ఇప్పుడు చెప్తారు చెప్పేది. అట్లే ఒకే.